చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు? నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము. చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు? నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము. నేడు పున్నమి కాంతిలో నీ మోము నేను చూస్తిని. నేడు పున్నమి కాంతిలో నీ మోము నేను చూస్తిని. తెల్లవారి లేచి చూస్తే కానరాలేదు, కరుణయే లేదు. చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు? నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము. ద్వారకామాయి నీ నివాసము అని ఇంటివి. ద్వారకామాయి నీ నివాసము అని ఇంటివి. ఇంటి ఇంటికి తిరిగి నీవు దేహి అంటావు, మాలో అహము తీస్తావు. చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు? నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము. బాయిజాబాయి నీ భక్తురాలనుకుంటివా? బాయిజాబాయి నీ భక్తురాలనుకుంటివా? మేము అంతా ఎవరిమయ్యా చెప్పవయ్యా సాయినాథ. చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు?
నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము. చక్కనైన సాయినాథ ఎక్కడున్నావు? నిన్ను వెతికి వెతికి మేము అలసిపోయాము, సొలసిపోయాము. జై సాయిరామ్.